బుల్లితెర ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అవసరం లేని కమెడియన్ ఆర్టిస్ట్ సుడిగాలి సుధీర్. ఆయనకు స్మాల్ స్క్రీన్ మీద ఉన్న క్రేజ్ అంతా ఇంతా కాదు. లక్షలాది మంది అభిమానులు ఉన్నారు. జబర్దస్త్ కామెడీ షోతో తెలుగు ప్రేక్షకులకు పరిచయం అయ్యి అంచెలంచెలుగా ఎదిగాడు సుధీర్. తన టాలెంట్తో ఆడియన్స్కు సరికొత్త కామెడీని అందించారు. మరోవైపు బుల్లితెర యాంకర్స్, నటీమణులతోనూ సుడిగాలి సుధీర్ ఆన్ స్క్రీన్ రొమాన్స్తో రచ్చ చేసిన సంగతి తెలిసిందే. ఇప్పటికీ sudigali Sudheer top television programmes హోస్ట్గా వ్యవహరిస్తూ అలరిస్తున్నారు. ఈ క్రమంలో ఫ్యామిలీ స్టార్ షోలో తాజాగా సుడిగాలి సుధీర్కి చొక్కెదురైంది. ఆ షోకి ఎంట్రీ ఇచ్చిన journalist Bigg Boss fame Jaffer Sudheer చీకటి కోణం అంటూ బాంబు పేల్చాడు. ప్రస్తుతం ఆయన మాటలు సంచలనంగా మారాయి సోషల్ మీడియాలో. పాపులర్ కామెడీ షో జబర్దస్త్ ద్వారా తెలుగు ప్రేక్షకులకు పరిచయమయ్యాడు సుధీర్. అంతకుముందు మ్యాజిక్ షోలు చేస్తూ జీవనం సాగించేవాడు. కానీ జబర్దస్త్ ఎంట్రీతో అతని లైఫ్ మారిపోయింది. రాకెట్ వేగంతో దూసుకువెళ్ళింది. అదే స్థాయిలో సుడిగాలి సుధీర్ కూడా కష్టపడ్డాడు. ఓ పక్క బుల్లితెరలో షోలు చేస్తూ మరో పక్క సినిమా అవకాశాలు రావడంతో సినిమాల్లో నటించాడు. కమెడియన్గా అలరించాడు. అలాగే హీరోగా కూడా చేశాడు. ఎంతో అనుకువగా ఉంటాడు. సమయస్ఫూర్తి, కామెడీ స్కిల్, యాంకరింగ్ అన్ని స్కిల్స్ ఉన్నాయి ఆయనకు. టెలివిజన్ రంగంలో తనదైన ముద్ర వేసుకున్నాడు. కాంట్రవర్సీలకి చాలా దూరంగా ఉంటాడు సుధీర్. ప్రతి మాట కూడా చాలా బాగా మాట్లాడతాడు. అయితే నటుడిగా వెండితెరపై మెప్పించారు. Software Sudheer, 3 Monkeys, Wanted Pandugadu, Galodu, Calling Sahasra వంటి సినిమాలతో ఆకట్టుకున్నారు. గాలోడు సినిమా మంచి ఫలితాన్ని అందించింది. ఇక నెక్స్ట్ గోట్ అనే చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నాడు సుధీర్. ఇలా సుడిగాలి సుధీర్ బుల్లితెర నుంచి వెండితెరకు ప్రయాణించిన తీరు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. సుడిగాలి సుధీర్ వెండితెరకు దూరంగా ఉంటారని అందరూ భావించారు కొన్నాళ్లుగా. జబర్దస్త్కు దూరమైన తర్వాత తాను చేయబోయే సినిమాలపై అభిమానులు, ప్రేక్షకులు ఆసక్తి పెంచారు. అయితే సినిమా తర్వాత సినిమాను తీసుకువచ్చారు. గాలోడు చిత్రంతో మంచి మాస్ రెస్పాన్స్ కూడా దక్కించుకున్నాడు. ఇకపై హీరోగా బిజీ అవుతాడని అందరూ అనుకున్నారు. ఏమైందో కానీ మళ్ళీ బుల్లితెరపై అడుగులు వేశాడు. దీనికి కారణం ఏంటనేది ఆసక్తిగా మారింది. ప్రస్తుతం సుడిగాలి సుధీర్ ఫ్యామిలీ స్టార్ షోకి హోస్ట్గా చేస్తున్నాడు. అభిమానులకైతే చాలా పండుగగా ఉంది మళ్ళీ బుల్లితెరపై షోలు చేస్తూ ఉండడంతో. ఈ షోకి తాజాగా Bigg Boss fame journalist Jaffer గెస్ట్గా వచ్చారు. ఆయనతో పాటు బుల్లితెర నటీమణులు కూడా వచ్చారు. అయితే ఈ ఎపిసోడ్లో మాత్రం సుడిగాలి సుధీర్ని జాఫర్ ప్రశ్నల వర్షంతో వణికిపోయేలా చేశారు. సుధీర్ చీకటి కోణం అంటూ family star latest episode promo అయితే బయటకు వచ్చింది. ఈ సందర్భంగా సుడిగాలి సుధీర్ ఒక అమ్మాయితో ఎఫ్ఐఆర్ నడిపాడని, ఆమెను ప్రొఫెషనల్గానే కాకుండా రియల్ లైఫ్ను వాడుకున్నాడంటూ జాఫర్ వ్యాఖ్యానించడం హాట్ టాపిక్గా మారింది. మరి సుధీర్ ఎలాంటి సమాధానాలు చెప్పాడనేది కోసం అందరూ ఎదురు చూస్తూ ఉన్నారు ఇప్పుడు దీనిపై.